హలో, గుడ్ మార్నింగ్ అండి. సంక్రాంతి సందర్భంగా మేము ముగ్గులు పోటీ నిర్వహించుకోవటం జరిగిందండి. ఆ ముగ్గులు విద్యార్థినులు వేస్తూ ఉంటే వాళ్ళ తల్లులను కూడా మేము ఆహ్వానించడం జరిగింది. వాళ్ళకి వీళ్ళంతా కూడా హెల్ప్ చేయటం జరిగింది. వాళ్ళ పిల్లలు ఎలా వేస్తున్నారు అనేది వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఆ ముగ్గుల్ని వేయటం జరిగిందండి. నేను ముందే చెప్పాను, నేనే వాళ్ళకి గిఫ్ట్లు స్పాన్సర్ చేస్తానని చెప్పాను. ఏదని చెప్పలేదు. కాకపోతే తెలుగు సాంప్రదాయం ప్రకారం మా జాకెట్ ముక్కలు అయితే లేడీస్ బాగుంటుందని చెప్పేసి మేము అనుకోవటం జరిగిందండి. దాన్ని నేనే స్పాన్సర్ చేశాను. వచ్చిన ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తల్లికి కూడా మేము జాకెట్ ముక్కలు ఇచ్చి వాళ్ళని మేము చూడండి అందరికి కూడా జాకెట్ ముక్కలు ఇవ్వటం జరిగిందండి. వాళ్ళందరూ కూడా సంతోషంగా తీసుకోవటం జరిగింది. వాళ్ళకి మరి జాకెట్ ముక్కలు ఇవ్వటంతో పాటు వాళ్ళందరిని కూడా మరి పిలిచి స్వీట్స్ అవి ఇచ్చి మేము ఎంతో ప్రేమపూర్వకంగా వాళ్ళని చూసుకోవటం జరిగిందండి. వాళ్ళు కూడా ఎంతో సంతోషపడ్డారు. ఈ కార్యక్రమంలో చక్కగా తెలుగు సాంప్రదాయం ప్రకారం మరి వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ అమ్మాయిలు ఎలా వేస్తున్నారు అనేది చూసుకుంటూ వాళ్ళు కూడా వేయటం జరిగింది. వాళ్ళు హెల్ప్ చేశారు. అందుకని వీళ్ళకి కూడా మరి గిఫ్ట్లు ఇద్దామని చెప్పేసి అనుకోవటం జరిగిందండి. వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియ.